హాయ్ అండి, welcome to my channel simply meekosam. నేను మీ మృదుల. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగున్నారని, బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వ్లాగ్ అయితే స్టార్ట్ చేసేద్దాము. ఉగాది దగ్గరకు వచ్చేస్తుంది కదండి, ఇంకా హౌస్ అంతా డీప్ క్లీనింగ్ చేశాను. లాస్ట్ వీక్ అన్నవరం వెళ్ళాం చెప్పాను కదండి. సో సత్యనారాయణ స్వామి ఊరేగింపు జరిగింది, మీరు కూడా చూసేయండి. మన ఆడవాళ్ళు ఎప్పటి పనులు అప్పుడు చేసుకున్నా కూడా పండుగలు వస్తున్నాయి అని అంటే ఇంకాస్త పనులు ఎక్కువ అవుతాయి కదండి. ఇంట్లో బూజులు దులుపుకోవటం, కర్టెన్స్, సోఫా కవర్లు ఇవన్నీ మార్చటం, కిచెన్ని మళ్ళీ ఆర్గనైజ్ చేసుకోవటం, ఇవన్నీ కూడా ఉంటాయి కదండి. ఎంతైనా పండుగలంటే స్పెషల్గా ఉండాలి కదా. అందుకనే నేను ఇంటిని నీట్గా డెకరేట్ చేసుకోవడానికి ఇష్టపడతాను. పండుగలనే కాదు, ఎప్పటికప్పుడు డెకరేట్ చేసుకుంటూ ఉంటాను, డీప్ క్లీన్ చేస్తూ ఉంటాను ఇంటిని. కానీ పండుగలంటే మాత్రం ఇంకొంచెం ఏదో యాడ్ చేస్తాను. అది ఏంటి అనేది మాత్రం ఈ వీడియోలోని లాస్ట్ వరకు మిస్ అవ్వకుండా చూసేయండి. అలానే మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మీరిచ్చే ఒక్క లైక్ వలన నాకు చాలా మోటివేషన్ వస్తుందండి. ఇలాంటి మరిన్ని వీడియోలు తీయడానికి నాకు హెల్ప్ అవుతుంది. చూస్తున్నారు కదా, కిచెన్ అంతా ఎంత గందరగోళంగా ఉందో. క్లీన్ చేసిన తర్వాత కిచెన్ లుక్ అయితే ఇలా మారిపోయింది. మన వంట అయిపోయిన తర్వాత ఎక్కడివక్కడ పెట్టేసుకొని, మన గిన్నెలన్నీ కడిగేసిన తర్వాత డ్రై అవుతాయి కదండి, వాటిని కూడా కబోర్డ్లో పెట్టేసుకుంటే ఇలా నీట్గా కనిపిస్తుంది. కానీ నేనైతే మొత్తం అంతా కూడా మార్నింగ్ నుండి నేనేం అలా చేయలేదండి. ఎందుకంటే ఈరోజు ఎలానో క్లీన్ చేసుకుంటాను కదా అని నిన్ననే అనుకున్నాను నేను. సో అందుకని అన్నీ కొంచెం పైననే వదిలేశాను. ఇక మా బాబుకైతే హాఫ్ డేస్ కదా అండి, అంటే రెగ్యులర్గానే తను హాఫ్ డేస్ స్కూల్స్ 1:30కి అయిపోతుంది, వచ్చేటప్పటికి 2 o'clock అవుతుంది. ఇక ఇప్పుడైతే హాఫ్ డేస్ కనుక 12కి అయిపోతుందండి స్కూల్, వచ్చేటప్పటికి 12:30 అవుతుంది. సో మాకు లంచ్ కూడా ఈరోజు చాలా తొందరగా చేసేసామండి, 1 కల్లా కంప్లీట్ చేసేసుకున్నాము. ఒక్క అరగంట అలా ఇద్దరం రిలాక్స్ అయ్యామండి. రిలాక్స్ అయిన తర్వాత కిచెన్ క్లీనింగ్ అయితే స్టార్ట్ చేశాను.
ముందుగా కౌంటర్ టాప్ మీద ఉన్న వాటి అన్నింటినీ తీసుకొని వెళ్ళి హాల్లో పెట్టేశాను. ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దామండి. కొంచెం హాట్ వాటర్ తీసుకొని అందులో ఒక లెమన్ చెక్కని నేను పిండానండి, హాఫ్ లెమన్ని. తర్వాత కొంచెం బేకింగ్ సోడా, వెనిగర్ వేసాను. కొంచెం మనం గిన్నెలు తోముకునే సోప్ కానీ లేకపోతే లిక్విడ్ కానీ ఉంటుంది కదండి, దాన్ని వేసి ఇలాగ మనం ఫ్లోర్ అంతటిని క్లీన్ చేసుకుంటే జర్మ్స్ ఏమైనా ఉంటే కూడా పోతాయి. డెటాల్ ఉంటే డెటాల్ కూడా వేసుకోండి. నా దగ్గర డెటాల్ అయితే అయిపోయింది. కిచెన్ని మనం ఎంత హైజీన్గా ఉంచుకుంటే మన హెల్త్ అంత బాగుంటుంది. రోజు మనం డీప్ క్లీన్ చేయకపోయినా, అంటే ఇలా సోప్ పెట్టి స్క్రబ్ చేయకపోయినా వారానికి ఒక్కసారి మాత్రం చేస్తూ ఉండండి. రోజు ఇలా డీప్ క్లీన్ చేసే టైం అయితే మన దగ్గర ఉండదు కనుక వారానికి ఒక్కసారైనా కూడా మనం ఇలాగా క్లీన్ చేసుకుంటూ ఉంటే మన హెల్త్ అయితే చాలా బాగుంటుంది. కిచెన్ కూడా నీట్గా ఉంటుంది. మన ఆడవాళ్ళం ఎక్కువగా ఉండేది కిచెన్లోనే కదా అండి. సో అది ఎంత నీట్గా కనిపిస్తే మనకు అంత ఎక్కువ టైం స్పెండ్ చేయాలనిపిస్తుంది. కిచెన్ అంతా గందరగోళంగా ఉంటూ ఏది కావాలన్నా వెతుక్కుంటూ ఉంటే అక్కడ వంట చేయబుద్ధి కాదు, ఇక చిరాకు ఎక్కువ అవుతుంది, ఫ్రస్ట్రేషన్ అంతటినీ కూడా ఇంట్లో వాళ్ళపైన చూపిస్తాము. మనం కిచెన్లో పని చేసుకునేటప్పుడు ఎవరైనా వచ్చి డిస్టర్బ్ చేస్తే అబ్బా చాలా చిరాకు వస్తుంది నాకైతేను. అందుకనే ముందుగా నేను కిచెన్ని నీట్గా ఆర్గనైజ్ చేసుకుంటానండి. సో తొందరగా పని అయిపోతే కిచెన్లోని మనం ఎక్కువసేపు ఉండనవసరం లేదు కదా, అందుకనే నేనైతే మాత్రం కిచెన్ని నీట్గా పెట్టుకోవడానికి ట్రై చేస్తాను. మీలో ఎంతమందికి కిచెన్లో ఉన్నప్పుడు ఎవరైనా డిస్టర్బ్ చేస్తే మీకు కూడా కోపం వస్తుంది అనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. కిచెన్ కౌంటర్ టాప్ క్లీన్ చేసేటప్పుడు హ్యాపీగా చేసేసుకుంటాను, కానీ ఇక్కడ మాత్రం ఒక 5 మినిట్స్ టెన్షన్గా ఉంటుందండి. ఎందుకంటే ఆ గ్యాస్ పైప్ వెళ్ళే హోల్ దగ్గర వాటర్ ఎక్కడ వెళ్ళిపోతుందా కిందకి అని చెప్పేసి. అక్కడ వాటర్ వెళ్ళకుండా ఎన్ని తంటాలు పడతానో నాకే తెలుసండి. ఏవైనా చిట్కాలు ఉంటే మాత్రం ప్లీజ్ సజెస్ట్ చేయండి. వాటర్ వేసే ముందు అయితే నేను కింద నుండి క్లాత్ పెట్టేస్తానండి. పైకి అయితే మీకు కనిపించడం లేదు కానీ కింద నుంచి అయితే క్లాత్ ఉంటుంది. సో అలాగైతే వాటర్ వెళ్ళకుండా కొంతలో కొంత ఆగుతుంది అనేది నా ఉద్దేశం అన్నమాట. తర్వాత కౌంటర్ టాప్ అంతా కూడా ముగ్గులు పెట్టేస్తున్నానండి. ఎప్పుడు కూడా నేను పెట్టలేదు, ఈసారి ఎందుకో నాకు పెట్టాలనిపించింది. నీట్గా ఉంటుంది కదా అని చెప్పేసి. ఎన్ని రోజులు ఉంటాయో చూద్దాము, రోజులు కాదు ఎన్ని గంటలు ఉంటాయో చూద్దాము. ఎందుకంటే ఈ కౌంటర్ టాప్ మీదే కదా మనం ఎక్కువగా అన్నీ పెట్టేది. ఇక టైం అయితే 6:30 అయిపోయిందండి. మా వాడికి ఆకలి వేసేస్తుంది. ఇంకా నేను కౌంటర్ టాప్ క్లీనింగ్లోనే ఉన్నాను కదా, సో తన గురించి అని చెప్పి కొంచెం బయటకు వెళ్ళి పునుకులు తీసుకొని వచ్చానండి. వైజాగ్లో ఉన్న వాళ్ళకి బాగా తెలిసే ఉంటుంది, LIC building back side అయితే విజయవాడ వాళ్ళు పెడతారండి. ఇక్కడ పునుకులు చాలా ఫేమస్ అనమాట. ఫస్ట్ టైం మన వైజాగ్లో పునుకులు ఫేమస్ అని అంటే ఈ LIC building back సైడేనండి. ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఇక్కడ పునుకులు తీసుకుని వెళ్ళేవారు అనమాట. చాలా తక్కువ రేటు ఉండేది, ఇప్పుడైతే కాస్ట్ అలా పెరిగిపోతుంది.
మా నాన్నగారు ఉండేటప్పుడైతే ఇద్దరం ఎక్కువగా తినేవాళ్ళం. మా ఇంట్లో మా ఇద్దరికీ ఎక్కువ ఇష్టం అనమాట. తను నేను ఏమైనా తినాలి అనిపిస్తే ఈవినింగ్ టైం ఇద్దరం వెళ్ళి తెచ్చేసుకునేవాళ్ళం. ఇక స్నాక్స్ తినేసిన తర్వాత కింద నా మొత్తం ఈ ర్యాక్స్ కూడా సర్దేద్దాం అనుకుంటున్నాను. వీటిలో నాకు ఏదైతే ఎక్కువ యూజ్ చేస్తానో లేని వాటిని పైన పెట్టేద్దాం అనుకుంటున్నానండి. ఎప్పటికప్పుడు ఇలా నేను క్లియర్ చేసుకుంటూ ఉంటాను. నాకు ఏదైతే ఎక్కువగా యూజ్ ఉంటుందో వాటిని మాత్రమే నేను అందుబాటులో పెట్టుకుంటాను. ఇది వుడ్ కావడంతో తడి క్లాత్ అయితే నేను పెట్టట్లేదండి, కొంచెం డ్రై క్లాత్నే పెట్టేసి నేను తుడిచేసుకుంటున్నాను. అన్ని ర్యాక్స్లో ఉన్నవి ఒకేసారి తీసేస్తే మనకు అంతా క్లమ్జీగా అనిపిస్తుందండి. అందుకనే ఏ ర్యాక్ని ఆ ర్యాక్గా క్లీన్ చేసుకుంటూ ఉంటాను. మళ్ళీ వాటిని అక్కడే ప్లేస్ చేసుకుంటాను. హాల్ని, బెడ్రూమ్స్ని ఎప్పటికప్పుడు చేంజ్ చేస్తూ నీట్గా డెకరేట్ చేసుకుంటాం. కానీ ఈ కిచెన్లో మాత్రం మనం ఎక్కడ తీసినవి అక్కడ పెట్టుకుంటేనే మనకు అన్ని పనులు తొందరగా అవుతాయి. మనకు ఒక ప్లేస్ అంటూ అలవాటు అయిపోతుంది కదా, మనకి ఏదైనా కావాలి అంటే ముందుగా మనం అక్కడికే వెళ్తాము. అందుకనే మనం ఎక్కడ తీసిన వాటిని అక్కడ పెట్టేసుకుంటే మనకు వెతుక్కునే పని ఉండదు. వంట చేసేటప్పుడు ఆ టైం అనేది వేస్ట్ అవ్వదు. ఇక ఇక్కడ గిన్నెలను కూడా నేను ఏదైతే ఎక్కువగా వాడుతానో, నాకు ఎంతవరకు అయితే యూజ్ ఉంటున్నాయో వాటినే పెట్టానండి. మేము ఉండేది ముగ్గురమే కదా, మా ఇంటికి వచ్చేవారు కూడా రిలేటివ్స్ చాలా తక్కువ అండి. ఎందుకంటే అందరూ వైజాగ్లోనే ఉంటారు. సో వాళ్ళు వచ్చేటప్పుడు అయితే పైన నాకు అందుబాటులోనే పెట్టుకుంటానండి కొన్నింటిని, వాటినప్పుడు తీస్తాను. ఇక కిచెన్ అంతా క్లీన్ చేసేసి ఆర్గనైజ్ చేసేసుకున్నానండి. వేటిని వాటి ప్లేస్లో పెట్టేసుకున్నాను. కిచెన్లో మాత్రం మీరు కూడా ఎక్కడ తీసినవి అక్కడే పెట్టుకోండి, వాటిలో మాత్రం మార్పు రాకూడదు. ఇంటిని ఎంత మనం డెకరేషన్ మార్చుకుంటూ ఉన్నా కూడా కిచెన్లో పెట్టుకున్న సామాన్లను మాత్రం మనం మార్చకూడదు. ఇది ఒక్క చిట్కా పాటిస్తే మనకు అన్ని పనులు తొందరగా అయిపోతాయి. మనం కిచెన్లోనే ఎక్కువ టైం స్పెండ్ చేయనవసరం లేదు. ఇక హాల్కి వస్తే హాల్లో ముందుగా కర్టెన్స్ అన్నిటినీ నేను పెట్టేసుకుంటున్నానండి. అబ్బాయి కర్టెన్స్ పెట్టాలి అని అంటే మాత్రం కొంచెం చేతులు నొప్పి అయితే అయ్యాయండి నాకు. ఎందుకంటే అవి వెళ్ళవు. అక్కడ కుట్టించేటప్పుడు వాళ్ళు కొంచెం చిన్నగా పెట్టేశారనమాట. చిన్నగా పెట్టి కుట్టేశారు. దానివల్ల అవి పెట్టేటప్పటికి నాకు సగం నీరసం వచ్చేసింది. ఎంత పని చేసినప్పుడు రాని నీరసం మాత్రం ఆ కర్టెన్స్ పెట్టేటప్పుడు వచ్చింది. ఇక ఇల్లంతా ఒకసారి మాప్ పెట్టేస్తున్నాను. మొత్తం అంతా కూడా క్లీనింగ్ అయిపోయింది కదండి. డీప్ క్లీనింగ్ అయితే అయిపోయింది. నార్మల్ క్లీన్ ఎప్పుడు చేస్తూనే ఉంటాను. సో మనకు ఇలా డీప్ క్లీనింగ్ వారానికి ఒకసారో 15 రోజులకు ఒకసారో చేసుకుంటే ఇల్లంతా కూడా నీట్గా ఉంటుందండి. నేను రోజు డస్ట్ క్లీనింగ్ చేసినా కూడా చాలా ఎక్కువగా వస్తుంది మాకు ఓపెన్ ప్లేస్ ఎక్కువ కావడంతో. ప్రతి వీడియోలో మీకు చెప్తూనే ఉన్నాను కదండి, మాకు డస్ట్ చాలా ఎక్కువ వస్తుంది. అందుకని నేను రోజు క్లీన్ చేస్తూనే ఉంటాను. ఇక మొత్తం మాప్ పెట్టేసిన తర్వాత నేను ఇలా కార్పెట్స్ వేసేస్తానండి. కార్పెట్ వేసి సోఫా కవర్స్ వేసేస్తే ఇంకా ఆల్మోస్ట్ నా పని అంతా అయిపోయినట్లే. ఫస్ట్ అయితే నేను మాప్ పెట్టేటప్పుడు కొంచెం లిక్విడ్ అయితే వేసి నేను పెడతానండి. సాల్ట్ వేస్తాను, పసుపు వేస్తాను, లైజాల్ వేస్తాను. లేదు అని అంటే సాల్ట్, వాటరు, వెనిగర్ వేసి నేను తుడుస్తానండి. మొత్తం అంతా ఇల్లు తుడిచేసిన తర్వాత 2 టైమ్స్ అయితే మాప్ పెడతాను. ఫస్ట్ అలా పెడతాను, తర్వాత నార్మల్ వాటర్తో పెడతాను. అది మొత్తం మనం మాప్ పెట్టేసిన తర్వాత ఫ్యాన్ స్పీడ్లో పెట్టి డ్రై చేసేస్తానండి. లేదు అని అంటే మా వాడు అటు ఇటు పరిగెడతా ఉంటాడు. అసలే వైట్ ఫ్లోర్ కదా, ఎక్కడ పడిపోతాడా అని టెన్షన్. వాడిని అక్కడ చైర్ వేసి కూర్చోపెట్టి చూడమని చెప్పాను అనమాట. మొత్తం అంతా కూడా ఇంకా డ్రై అయిపోయింది. ఇక సోఫా కవర్స్ అయితే ఫస్ట్ వేసేస్తున్నానండి. ఈ కార్పెట్కి అవి అయితే నాకు మ్యాచ్ అవ్వలేదు. ఏవో ఒకటి మ్యాచింగ్ ఉండాలి అని చెప్పి నాకు ఒక చిన్న ఇదండి. అదేంటో ఆడవాళ్ళకి డ్రెస్సెస్లోనే కాకుండా ఇంటికి కూడా డెకరేట్ చేసేవి మ్యాచింగ్స్ ఉండాలా అని అనుకుంటారేమో, కొందరికి కొన్ని ఉంటాయి కదండి. అలానే నాకు కూడా శారీకి బ్లౌజెస్ అనేవి ఇప్పుడు కాంట్రాస్ట్ అని ఇలా వస్తున్నాయి, కానీ ఈ కార్పెట్కి వాటికి మాత్రం నాకు అలా నచ్చలేదండి. అసలు ఈ కవర్సే నాకు నచ్చలేదు, వేరేవి చూసేటప్పటికి అవి నాకు దొరకలేదు. ఓకే అని చెప్పి ఇవి తీసుకున్నాను. నెక్స్ట్ టైం చూడాలి, వేరేవి తీసుకోవడానికి ట్రై చేస్తాను. ప్లెయిన్గా ఉంటే నాకు ఇష్టం అండి కర్టెన్స్ కానీ సోఫా కవర్స్ కానీ. బట్ ఇప్పుడు నాకైతే ప్లెయిన్వి దొరకటం లేదు. ఇక వచ్చేది సమ్మర్ కనుక అన్నింటికి లైట్ కలర్స్ తీసుకుందాం అనుకుంటున్నాను. కర్టెన్స్ అన్నింటినీ కూడా అవి కాటన్లో చూస్తున్నానండి, తాన్లో తీసుకుంటాను ఈసారి. ఈ కార్పెట్ వేసేటప్పుడు మాత్రం నాకు మా అబ్బాయి హెల్ప్ తీసుకున్నానండి. సోఫా వాడు ఎత్తితే పాపం నేను దాని కిందకి వేశాను. అటువైపు నేను సోఫా పైకి పెట్టినప్పుడు వాడు పాపం కిందన సర్దాడు. వాడు ఎంతో కొంత హెల్ప్ చేస్తూ ఉంటాడండి నాకు. తర్వాత ఈ మొక్కనైతే మొత్తం క్లీన్ చేసుకున్నాను. అదంతా కూడా క్లీన్ చేసుకొని దాన్ని ప్లేస్ చేశాను. ఇది ఇండోర్ ప్లాంట్ కదండి. మొన్న క్లీన్ చేసినప్పుడైతే ఉన్న ఆకులనన్నింటినీ కూడా పాడైన వాటిని కట్ చేసి పక్కన పెట్టేశాను కదా. ఇప్పుడైతే అలాగైతే ఏం అనిపించలేదండి, కొంచెం హెల్తీగానే ఉంది. ఈ సమ్మర్లోని మొక్కలు అయితే మాత్రం కొంచెం పాడవుతాయి అనిపిస్తుంది. ఇవి కూడా తగు జాగ్రత్తలు అయితే మనం తీసుకోవాలి. సో ఇప్పుడైతే మొత్తం అంతా ఇల్లు క్లీన్ చేసేసానండి. చూడండి ఒకసారి ఇంటి లుక్ అయితే ఎలా ఉంది, బిఫోర్ ఎలా ఉంది, ఆఫ్టర్ ఎలా ఉంది అనేది నాకు కామెంట్ చేసేయండి. నాకెందుకో ఈసారి అంత లుక్ అయితే అనిపించలేదండి. మేబీ కర్టెన్స్ వలననో లేక సోఫా కవర్స్ వలనో తెలియదు, కానీ నాకైతే అంతగా ఏం అనిపించలేదు. చూద్దాం, ఉన్న వాటిలో మనం అడ్జస్ట్ అవ్వాలి తప్ప మళ్ళీ కొత్త వాటిని తీసుకుని రావాలంటే బడ్జెట్ని పెంచుకోవాలి. అసలే ఈ మంత్ కూడా మనకు బడ్జెట్ ప్లాన్ చాలా ఎక్కువగానే ఉంది. ఫీజులని, ఎగ్జామ్స్ అయిపోయినాయి కదండి, ఇంకా ఫీజెస్ అవన్నీ పే చేయాలి. సో చూద్దాం, నెక్స్ట్ వీడియోలో మన బడ్జెట్ ప్లాన్ గురించి అయితే మాట్లాడుకుందాము. ఇప్పుడు ఇల్లు అయితే మొత్తం అంతా ఒకసారి చూసేయండి ఎలా సర్దాను అనేది.
ఉగాదికి నేను ఇంటిని ఇలాగ క్లీన్ చేసుకొని డెకరేట్ చేశానండి. నా ఆర్గనైజేషన్ కానీ క్లీనింగ్ కానీ ఏవైనా మిస్టేక్స్ ఉంటే నాకు కామెంట్లోని తెలియజేయండి. ఇంకా క్లీన్ చేయడానికి ఏమైనా ఈజీ మెథడ్స్ ఉన్నాయా అనేది కూడా తెలియచేయండి. ఎందుకనంటే అందరికీ అన్నీ తెలిసి ఉండవు కదా, ఒక్కొక్కరిది ఒక్కొక్క మెథడ్ ఉంటుంది. కొంతమంది ఇంకా ఈజీగా చేసేవాళ్ళు ఉంటారు. ప్లీజ్ కామెంట్ చేయండి. Thank you for watching.